ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Shrimad Bhagavatam ద్వితీయ స్కంధం 4వ అధ్యాయం. శ్రీ శుకదేవుడి మంగళాచరణం. సూతుడు భాగవత కథని కొనసాగిస్తున్నాడు. ఆత్మతత్వాన్ని నిశ్చయం చేయగలిగే శుకదేవుడి వచనాలు విని సమబుద్ధితో పరీక్షిత్ మహారాజు భగవంతుడి చరణాల మీద తన చిత్తాన్ని నిలిపి దేహం, స్త్రీ, పుత్రులు, ఇల్లు, పశువులు, ధనం, బంధువులు, రాజ్యం వీటి మీద ఉన్న మమకారాన్ని వదిలివేశాడు. ఆ తరువాత ఆయన శ్రీ శుకుడితో, ఓ సర్వజ్ఞుడా, మీ మాటలు చాలా సుందరంగా ఉన్నాయి. మీరు చెప్పే శ్రీహరి కథ విని నాలోని అజ్ఞానరూపమైన అంధకారం నశించిపోతోంది. ఓ మహానుభావ, శ్రీహరి ఈ జగత్తును ఎలా సృష్టించి పాలించి లయం చేస్తున్నాడో దయచేసి వివరించండి. ఇంకా భగవంతుడు ఒక్కడే బ్రహ్మాదుల వివిధ రూపాలను ధరించి మాయ యొక్క గుణాలని ఒకే క్రమంలో ధారణ చేసి సృష్టిని నడిపిస్తాడో మీరు యథాతథంగా వివరించండి అని అడిగాడు. దానికి ఆ శుకదేవుడు ఇలా చెప్పాడు. ఆ పరమపురుషుడైన పరమాత్ముడికి నమస్కారం. ఆ శ్రీహరి విశ్వం యొక్క ఉత్పత్తి, పాలన, సంహారం అనే కార్యాలని బ్రహ్మ, విష్ణు, రుద్ర రూపాలు ధారణ చేస్తూ అన్ని ప్రాణులలోనూ ప్రతి క్షణము నివసిస్తాడు. ఆ పరమాత్ముడు సంచరించే మార్గం ఎవ్వరికీ కనిపించదు. అలాగే ధర్మనిష్ఠులైన సాధువుల దుఃఖాన్ని తగ్గించేవాడు, అధర్మం అవలంబించే వారిని నాశనం చేసేవాడు, సంపూర్ణ సత్వగుణ సంపన్నుడు, పరమహంసగతిని ఆశ్రయించే వాళ్ళకి ఆత్మతత్వాన్ని ఇచ్చేవాడు, అటువంటి భగవంతుడికి నమస్కారం. ఏ భగవంతుడి ఆశ్రయంతో కిరాతులు, హూణులు, యవనులు మొదలైన వారు కూడా పవిత్రులవుతారో ఆ పరమాత్ముడికి నమస్కారం. ఎవరి చరణాలని ఆశ్రయించి జ్ఞానరూప సమాధిలో నిర్మలమైన బుద్ధితో జ్ఞానులు ఆత్మతత్వాన్ని దర్శిస్తారో, ఇంకా కవులు ఎవరినైతే యథాతథంగా వర్ణన చేస్తారో అటువంటి ముకుంద భగవానుడు నా మీద ప్రసన్నుడవుతాడని భావిస్తాను.
సృష్టి మొదట్లో బ్రహ్మ ద్వారా ప్రపంచాన్ని రచించినవాడు, ఋషుల యొక్క స్వామి అయిన ఆ భగవానుడు నా ముందు ప్రసన్నమగుగాక. ఎవరి ముఖ కమలం నుండి జారిన జ్ఞానమయ మకరందమైన మాదక రసాన్ని భక్తజనులు సేవిస్తారో ఆ వాసుదేవ భగవానుడికి నా ప్రణామాలు. ఓ రాజా, నువ్వు వేసిన ప్రశ్నలు నారదుడు బ్రహ్మని అడిగాడు. బ్రహ్మ సాక్షాత్తు ఆ పరమాత్మని అడుగగా ఆ పరమాత్మ బ్రహ్మకు చెప్పిన విషయాలే బ్రహ్మదేవుడు నారదమునికి వర్ణించి చెప్పాడు. శ్రీమద్భాగవతంలో ద్వితీయ స్కంధంలో ఇది 4వ అధ్యాయం. శ్రీమద్భాగవతంలో ద్వితీయ స్కంధంలో 5వ అధ్యాయంలో సృష్టి వర్ణనం జరుగుతోంది. శుకమహర్షి చెప్తున్నాడు, ఓ రాజా, నారదుడితో బ్రహ్మ, నాయనా నారద, నువ్వు అత్యంత దయగలవాడివి. నువ్వు అడిగిన ప్రశ్న నాకు భాగవతం వినిపించాలనే ప్రేరణ కలిగింది. ఓ నారద, నువ్వు నన్ను ఈశ్వరుడివే అన్నావు. అది సరియైనది కాదు. ఎందుకంటే ఎవరి ప్రభావంతో అగ్ని, చంద్రుడు, సూర్యుడు, నక్షత్రాలు, గ్రహమండలం తమ తేజస్సుని ప్రసరిస్తున్నాయో ఆ పరమాత్మ దయ వల్లే నేను నా పనులన్నీ సక్రమంగా చేయగలుగుతున్నాను. నేను ఎవరి ప్రకాశం వల్ల తేజోమయుడైన ఇతరులకి తేజస్సు ఇస్తున్నానో అటువంటి వాసుదేవుడికి నమస్కరిస్తున్నాను. ఆయన మాయ వల్లే నన్ను అన్ని జీవాల గుణం అని అంటారు. పంచమహాభూతాలు, కర్మలు, కాలం, శోభించే స్వభావం, పరిణామాల కారణం మొదలైనవన్నీ మనం విశ్లేషించి చూస్తే వాసుదేవుడి నుండి వేరు కాదు. అన్ని వేదాలు, దేవతలు, లోకాలు మరియు అన్ని యజ్ఞాలు నారాయణ స్వరూపాలే. యోగం, తపం, జ్ఞానం ఈ మూడు ఆ నారాయణుని పొందే సాధనాలే. వాటి ఫలాలు కూడా నారాయణుడి ఆశ్రితాలే. ఆ పరమాత్మ ప్రేరితమైన పదార్థాలనే నేను సృష్టిస్తాను. నన్ను కూడా ఆయనే సృష్టించాడు. ఆయన కటాక్షంతోనే నేను ప్రేరితుడనైనాను. సర్వత్రా వ్యాపించి ఉన్న ఆ ప్రభువు యొక్క మూడు గుణాలైన సత్వగుణం, రజోగుణం మరియు తమోగుణం ద్వారానే ఈ జగత్తు యొక్క ఉత్పత్తి, పాలన, లయం అనేవి జరుగుతూ ఉంటాయి. ఇదంతా ఆయన మాయాకల్పనమే. ఈ పంచమహాభూతాలు అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం దేవతల ఇంద్రియల కారణంగా రూపగణాలైన ఆధ్యాత్మ, అధ్యాత్మ, అధిభూత, అధిదేవతలతో మమతని ఉత్పన్నం చేసి ఆ కారణంగా ఆత్మని జన్మ మరియు మృత్యువు అనే బంధంలో చేరుస్తాయి.
ఎప్పుడైతే శ్రీహరికి ఇచ్ఛ కలుగుతుందో ఆయన తన ఇచ్ఛతో కాలం, కర్మ స్వభావాలని ఆత్మలో తన మాయ వల్ల ఆవహిస్తాడు. కాలం వల్ల గుణాలు తారుమారవుతాయి. స్వభావాన్ని బట్టి ఒక వస్తువు యొక్క రూపం మారిపోతుంది. రజోగుణం మరియు సత్వగుణం ఎప్పుడైతే మహత్తత్వంతో వికారం పొందాయో అప్పుడు సాత్విక రాజస తామసాలుగా మారాయి. తామసం అనే అహంకారం నుంచి పంచమహాభూతాలు ఉత్పన్నం అవడానికి కావలసిన శక్తి లభించింది. రాజసం అనే అహంకారం నుంచి ఇంద్రియాల పుట్టుకకి కావలసిన శక్తి వచ్చింది. సాత్వికమనే అహంకారం నుంచి దేవతల ఉత్పత్తికి కావలసిన శక్తి ఏర్పడింది. అప్పుడు తామస అహంకారం నుండి ఆకాశం పుట్టింది. ఆకాశం యొక్క సూక్ష్మరూపం నుంచి అసాధారణమైన గుణశబ్దం పుట్టింది. శబ్దం వచ్చేది దృశ్యం అయితే ఆ శబ్దాన్ని వినేవాడు ద్రష్ట. ఆకాశం వికారం పొందినప్పుడు దాంట్లోంచి స్పర్శ గుణం గల వాయువు పుట్టింది. ఆ వాయువు గుణం కూడా శబ్దమే. ఆ వాయువే ప్రాణబలం, ఇంద్రియ బలం మరియు మనోరథాల కారణ రూపం కూడా. ఎప్పుడైతే వాయువు కాలం, కర్మ మరియు స్వభావాలతో వికారం చెందిందో అప్పుడు దాని స్పర్శతో రూప శబ్ద గుణములున్న తేజస్సు ఉత్పన్నమైంది. తేజస్సు వికారం చెందినప్పుడు దాంట్లోంచి రసాత్మకమైన జలం ఉద్భవించింది. రూప శబ్ద గుణాలు కూడా ఈ జలంలో ఉన్నాయి. తరువాత జలం వికారం పొంది గంధగుణం కల పృథ్వీ పుట్టింది. పృథ్వీ తనకున్న తత్వాలతో ఉన్న సంబంధంతో స్పర్శ, శబ్దం మరియు రూపం అనే గుణాలతో నిండి ఉంటుంది. సాత్విక అహంకారం వికారం చెందినప్పుడు దాంట్లోంచి మనస్సు, చంద్రుడు, దిశలు, వాయువు, వరుణుడు, అశ్విని కుమారులు, అగ్ని, ఉపేంద్రుడు, మిత్రుడు, తేజస్సు, బ్రహ్మ అనే 10 దేవతలు పుట్టారు. అవి కర్ణము, చర్మం, నాసిక, నేత్రాలు, జిహ్వ అనే 5 జ్ఞానేంద్రియాలు, వాక్కు, చేతులు, కాళ్ళు, లింగము, గుదము అనే 5 కర్మేంద్రియాలు అన్నమాట. ఓ నారద, ఎప్పుడైతే ఈ పంచమహాభూతాలు, ఇంద్రియాలైన మనస్సు లాంటివి కలవకుండా ఉండిపోయినందువల్ల శరీరాన్ని సృష్టించలేకపోయాయో, అప్పుడు భగవంతుడి శక్తి వల్ల ప్రేరితాలై అన్నీ పరస్పరం కలిసి సత్తుని అసత్తుని కూడా తమలో కలుపుకొని స్థూల సృష్టి యొక్క నిర్మాణం చేశాయి. ఇలా ఏర్పడిన అండం వేల సంవత్సరాలు నీళ్లలో పడి ఉంది. ఆ సమయంలో కాల కర్మ స్వభావాల స్థితుడైనటువంటి పరమాత్మ అచేతనంగా పడి ఉన్న ఆ అండానికి చైతన్యం కల్పించాడు. అప్పుడు ఆ అండాన్ని ఛేదించుకుని బయటకు వచ్చిన అనేక బాహువులు, ఊరువులు, చరణాలు, నేత్రాలు, ముఖాలు, అలాగే శిరస్సులు కలవాడుగా అయ్యాడు. బుద్ధిమంతులు ఈ అంగాలని లోకాలుగా కల్పన చేసి కింద ఉన్న 7 అంగాలతో తలా అతలాది 7 లోకాలు మరియు పైన ఉన్న 7 లోకాలుగా గ్రహిస్తారు. ఇలాంటి విరాట్ పురుషుడి ముఖం నుంచి బ్రాహ్మణులు, బాహువుల నుంచి క్షత్రియులు, ఊరువుల నుంచి వైశ్యులు, చరణాల నుంచి శూద్రులు ఉత్పన్నమయ్యారు. ఆ విరాట్ స్వరూపుడైనటువంటి పరమేశ్వరుడి చరణాల నుండి భూలోకం, నాభి నుంచి భువర్లోకం, హృదయం నుంచి స్వర్గలోకం, వక్షస్థలం నుంచి మహర్లోకం, ఆయన కంఠంలోంచి జనలోకం, స్తనాల్లోంచి తపోలోకం, శిరస్సు నుంచి సత్యలోకం ఏర్పడ్డాయని జ్ఞానులు కల్పన చేశారు. బ్రహ్మలోకమైన వైకుంఠం సనాతనమైనది కనుక ఇది సృష్టిలో భాగం అనుకోకూడదు. ఆ విరాట్ స్వరూపుడైన పరమాత్మ యొక్క కటి ప్రదేశంలో అతలలోకం, ఊరువులలో వితలలోకం, మోకాళ్లలోంచి శుద్ధ సుతలలోకం, పిక్కలలో తలాతలం, చీలమండలంలోంచి మహాతలం, కాలిమడమలలో రసాతలం మరియు పాదాలలో పాతాళం మొదలైనవి లోకాలు ఉన్నాయి. ఇలా వివరించబడ్డ ఆ పరమపురుషుడే పరమేశ్వరుడు. ఇంతే కాకుండా ఆయన చరణాలలో భూలోకం, నాభిలో భువర్లోకం, శిరస్సులో స్వర్గలోకం ఉన్నాయి. ఈ విధంగా లోకాలు ఏర్పడ్డాయి. శ్రీమద్భాగవతంలో ద్వితీయ స్కంధంలో ఇది 5వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మన మోహనవాణిలో శ్రీమద్భాగవతంలోని ద్వితీయ స్కంధం 6వ అధ్యాయంలో భగవంతుడి విభూతి వర్ణనం అనే విషయం చదువుకుందాం. శ్రోతలకి ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.